Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor cravings. సింపుల్గా sambar చేసుకుందామా? ముందుగా ఒక కప్పు కందిపప్పుని ముందుగానే వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసి కొంచెం హీట్ అయిన తర్వాత సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయను కూడా కట్ చేసి వేసుకుందాం. హాఫ్ కప్ టమాటా కూడా, క్యారెట్ని కూడా కట్ చేసి వేసుకుందాం. అవన్నీ బాగా ఉడికించుకోవాలి. ఈలోపు వేరే స్టవ్ మీద మనం నానబెట్టుకున్న కందిపప్పును మూడు విజిల్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. దాంతోపాటు కొంచెం చింతపండు గుజ్జు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్, కారం కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొత్తిమీర, అలాగే sambar పొడి కూడా కొంచెం వేసుకుందాం. తర్వాత బెల్లం ముక్క కూడా ఒకటి వేసుకోవాలి. బెల్లం ముక్క ఎందుకు వేసుకుంటున్నామంటే టేస్టీగా ఉంటుంది sambar, అందుకనే వేసుకున్నా. అలాగే కళాయిలో రెండు గంటలు నూనె పోసుకొని దాంట్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. సాంబార్లో ఈ తాలింపు వేసుకుంటే sambar రెడీ అయిపోతుంది. చూసారు కదా సింపుల్గా sambar ఎలా చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.